హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి వీడియో పన్నీర్ మసాలా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలకు కానీ రొట్టెలకు కానీ చాలా మంచిగా ఉంటుంది.
రా
పన్నీర్తో పాటు ఇంకో కొన్ని
కూర్చో.
మనం
నిన్ను చూపించలే, నిన్ను చూపించు.
శనగలు కానీ క్యారెట్ కానీ ఇంకా కొన్ని యాడ్ చేసుకొని చేసుకుంటే కనుక కర్రీ అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. పన్నీర్ కావాల్సిన మసాలా వేయించుకోవాలి ఫస్ట్. దాంట్లో జీలకర్ర, సాజీరా, చెక్క లవంగ, మిరియాలు, బిర్యానీ మొగ్గ, స్టార్ మొగ్గ అనేది ఒకటి వేసేసి లైట్గా వేయించి పెట్టుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత వచ్చేసి నేను 3-4 ఆనియన్స్ అనేది కట్ చేసుకున్నాను, 2 క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నాను, 5-6 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించి పెట్టిన జీలకర్ర మసాలా దినుసులు అనేది వేసేసి బాగా మెత్తగా పట్టేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మనం కట్ చేసి పెట్టిన టమాటాలు వేసేసి గ్రేవీ లాగా చేసేసుకోవాలి. నేను పన్నీరు తెచ్చుకునేప్పుడు మంచిగా స్మూత్గా బాగా మంచిగా ఉన్నింది. నేను ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల నాకు తెలియక ఫ్రిడ్జ్లో పెట్టాను, పొడి పొడిగా అయిపోయింది. కట్ చేసేటప్పుడు పొడి పొడిగా అయిపోయింది. మీరు కూడా ఈ పొరపాటు చేయగాకండి, మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తెచ్చినా కానీ ముందే తెచ్చి పెట్టుకున్నా కానీ మామూలు ఫ్రిడ్జ్లో అనేది పెట్టండి. ఫ్రిడ్జ్లో పెడితే కన్నా ఈ విధంగా పొడి పొడిగా అయిపోయింది.
హల్దీ పోసారు.
పన్నీర్ అనేది కొంచెం నెయ్యి వేసి వేయించి పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఆయిల్ వేసేసి ప్యాన్లో ఆయిల్ వేసేసి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంచిగా ఎగనేయాలి. నైటే నానబెట్టి పెట్టిన ఉడకబెట్టి నేను కుక్కర్లో వేసేసి కాబోలు శనగలు అని చెప్పేసి కాబోలు శనగలు ఉడకబెట్టి పెట్టుకున్నాను. అవి మంచిగా క్యారెట్ ఉల్లిపాయలు మంచిగా వేగిన తర్వాత కాబోలు శనగలు అనేది వేసేసుకోవాలి. ఆ మూడు ఆ విధంగా బాగా మంచిగా కలిపేసి మంచిగా ఏగనీయాలి. ఇప్పుడు టమాటా గ్రేవీ అనేది ఆ విధంగా మెత్తగా జ్యూస్లాగా టమాటాలు అనేది పట్టేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మంచిగా శనగలు, క్యారెట్, ఉల్లిపాయలు మంచిగా వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు అనేది వేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి కారం అనేది వేసేసుకుంటున్నాము, 1 టేబుల్ స్పూను. మీరు కూడా కావాలంటే మీకు సరిపడే కారం వేసుకోండి. కొంచెం ధనియాల పౌడర్ వేసేస్తున్నాను. ఆ విధంగా వేసిన తర్వాత మంచిగా కలిపేసుకొని మంచిగా ఏగనేయాలి. ఆ విధంగా కలుపుతూ ఉండాలి. అవి మంచిగా వేగిన తర్వాత టమాటాలు గ్రేవీ అనేది వేసేస్తున్నాను. టమాటా గ్రేవీ వేసిన తర్వాత మంచిగా కలిపేసి బాగా మంచిగా ఏగనేయాలి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలన్నా కానీ కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుంటే కనుక మంచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకునేటప్పుడు సిమ్లో కలబెట్టి మంచిగా అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొన్ని వాటర్ అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు వేయించి పెట్టిన ఈ విధంగా పన్నీర్ కూడా వేయించి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు కావాలంటే కనుక ఉప్పు కానీ సరిపోకుంటే కానీ ఉప్పు అయినా వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి వేయించి పెట్టిన పన్నీర్ అనేది వేసేసుకున్నాను. పన్నీర్ కూడా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. మీకు కావాలంటే ఇప్పుడు ఈ పొజిషన్లో కొత్తిమీర కరివేపాకైనా వేసేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను వేయలేదు. ఆ విధంగా మంచిగా కలిపేసిన తర్వాత కొంచెంసేపు మంచిగా ఉడకనేయాలి. పన్నీర్ మసాలా అనేది చాలా మంచిగా రుచిగా ఉంటుంది. మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు.
మా వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చపాతీలకు కానీ రొట్టెలకు కానీ వేడి వేడి అన్నంలోకి కానీ చాలా మంచిగా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మనకు పన్నీరే కాకుండా ఈ విధంగా వేరే ఐటమ్స్ కూడా కలుపుకొని చేసుకోండి. బాయ్ అండి.